Hello friends, this is D S R with Morning News First Headlines.
BC రిజర్వేషన్లకు జీవో. పంచాయతీరాజ్ చట్టంలోని యాభై శాతం నిబంధనను ఎత్తివేస్తూ బిల్లు. స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం కోసం గవర్నర్ కోటా ఎమ్మెల్సీలుగా కోదండరాం, అజారుద్దీన్. గోశాల సంక్షేమ బోర్డు ఏర్పాటు. ధాన్యం ఇవ్వని మిల్లర్లపై పీడీ యాక్ట్. కేబినెట్ సమావేశంలో ఆమోదం. వరద నష్టంపై రేపు సీఎం సమీక్ష. మీడియాతో మంత్రులు పొంగులేటి, పొన్నం. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చేందుకు వీలుగా జీవో జారీ చేయాలని కేబినెట్ నిర్ణయించింది. పంచాయతీరాజ్ రెండు వేల పద్దెనిమిదిలో ఉన్న రిజర్వేషన్ల పరిధి యాభై శాతం నిబంధనను సవరిస్తూ జీవో జారీ చేసి ఆర్డినెన్స్ స్థానంలో బిల్లును తీసుకురావాలని నిర్ణయం తీసుకుంది. శనివారం అసెంబ్లీ కమిటీ హాల్లో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర కేబినెట్ సమావేశం నిర్వహించారు. ఇందులో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అనంతరం మంత్రులు పొంగులేటి, పొన్నం సచివాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఎమ్మెల్సీగా కోదండరాం, అజరుద్దీన్, గవర్నర్ కోట ఎమ్మెల్సీగా ప్రొఫెసర్ కోదండరాం, మహమ్మద్ అజరుద్దీన్ నామినేట్ చేయాలని కేబినెట్ నిర్ణయించింది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. గోశాల పాలసీకి కేబినెట్ ఆమోదం తెలిపిందన్నారు. గోశాల సంక్షేమ బోర్డు ఏర్పాటు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు వెల్లడించారు. నీటిపారుదల ప్రాజెక్టులకు ఎంత నీరు వస్తుందని శాస్త్రీయంగా తెలుసుకోవడానికి నేషనల్ హైడ్రాలజీ ప్రాజెక్టు కింద యంత్ర పరికరాలను కేంద్రం అందిస్తుందన్నారు. వాటిని వినియోగించుకోవాలని నిర్ణయించినట్టు వివరించారు. తక్కువ సమయంలో ఎక్కువ వర్షాలు కురిసినప్పుడు ప్రాజెక్టులోకి ఎన్ని క్యూసెక్ల నీరు వస్తుంది, వాటిని ఎలా నిర్వహించాలనే విషయంలపై నిర్ణయం తీసుకున్నట్టు తెలిపారు. ధాన్యం ఇవ్వని మిల్లర్లపై పీడీ యాక్ట్. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో రబీ ధాన్యం సేకరణలో టెండర్లు పిలిచి డెబ్బై లక్షల మెట్రిక్ టన్నులు సేకరించాలని నిర్ణయించిన విధంగా ధాన్యం రికవరీ కాలేదని మంత్రి పొంగులేటి అన్నారు. ధాన్యం ఇవ్వని మిల్లర్లపై పీడీ యాక్ట్ పెట్టేందుకు సైతం వెనకాడకూడదని నిర్ణయించినట్టు తెలిపారు. మృత్యుకార సహకార సంఘాల పాలకవర్గాలకు ఎన్నికలు నిర్వహించడంతో పాటు ఆలస్యమైనందున వాటికి పర్సన్ ఇన్ఛార్జీలను నియమించాలని కేబినెట్ నిర్ణయం తీసుకుందని తెలిపారు. ఆ సంఘంలో సభ్యుడికి ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగిస్తామని అన్నారు. వచ్చే నెలలో ఎన్నికల నిర్వహణకు ప్రయత్నాలు. మంత్రి పొన్నం బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చేందుకు కట్టుబడి ఉన్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. ఇందులో భాగంగానే జీవో జారీ చేయడం, గతంలో ఇచ్చిన ఆర్డినెన్స్ స్థానంలో బిల్లు తీసుకురావాలని తెలిపారు. మేం బీఆర్ఎస్లోనే ఉన్నాం. స్పీకర్కు ఐదుగురు ఫిరాయింపు ఎమ్మెల్యేల సమాధానం, మరో ఐదుగురుకు సభాపతి నోటీసులు. పార్టీ మారిన ఐదుగురు ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు సమాధానం ఇచ్చినట్టు తెలిసింది. తాము బీఆర్ఎస్లోనే ఉన్నామని పేర్కొన్నట్లు సమాచారం. మరో ఐదుగురు ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సైతం సభాపతి నోటీసులు జారీ చేశారు.
చిగురిస్తున్న స్నేహం, మైత్రి వైపు భారత్ చైనా అడుగులు. ప్రధాని మోడీకి రెడ్ కార్పెట్తో డ్రాగన్ welcome. Shanghai cooperation సదస్సు కోసం టియాన్జిన్ చేరుకున్న ప్రధాని మోదీ నేడు జిన్పింగ్తో, రేపు పుతిన్తో భేటీ. కాళేశ్వరం రిపోర్టుపై ఎత్తుకు పై ఎత్తు, అసెంబ్లీలో పెట్టొద్దని హైకోర్టులో హరీష్ లంచ్ మోషన్. రేపు విచారిస్తామన్న న్యాయస్థానం. వ్యూహం మార్చిన సీఎం రేవంత్ రెడ్డి నేడు సభల ముందుకు నివేదిక, వెంటనే డిస్కషన్, అన్ని పార్టీల సూచనలతో చర్యలకు నిర్ణయం. అసెంబ్లీలో కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ప్రవేశపెట్టే విషయంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య స్ట్రాటజీ ఫైటింగ్ నడిచి సభలో రిపోర్టు ప్రవేశపెట్టి బీఆర్ఎస్పై అటాక్ చేసేందుకు అధికార పార్టీ ప్లాన్ చేయగా రిపోర్టు సభలో ప్రవేశపెట్టకుండా ఆదేశించాలని మాజీ మంత్రి హరీష్ రావు హైకోర్టులో మధ్యంతర పిటిషన్ దాఖలు చేశారు. పిటిషన్ స్వీకరించిన కోర్టు సోమవారం విచారిస్తామని తెలిపింది. ఇది గ్రహించిన సీఎం రేవంత్ రెడ్డి స్ట్రాటజీ చేంజ్ చేశారు. షెడ్యూల్కు భిన్నంగా నేడు ఉదయం తొమ్మిది గంటలకు సభలో కాళేశ్వరం రిపోర్టు ప్రవేశపెట్టి అన్ని పార్టీల సూచనల మేరకు తదుపరి చర్యలు తీసుకోవాలని నిర్ణయానికి వచ్చారు. కోర్టుల ద్వారా అడ్డుకోవాలని గులాబీ ప్లాన్. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన అవకతవకలపై జస్టిస్ ఘోష్ ఇచ్చిన రిపోర్టును అసెంబ్లీలో ప్రవేశపెట్టి బీఆర్ఎస్పై అటాక్ చేసేందుకు కాంగ్రెస్ నిర్ణయం తీసుకుంది. నేడు అసెంబ్లీలో కాళేశ్వరం రిపోర్ట్, బీసీ బిల్లుకు ఆమోదం తెలపనున్న సభ. నేటితోనే సెషన్ ముగింపు. బీఏసీ మీటింగ్లో నిర్ణయం. బీఆర్ఎస్ వాకౌట్. ఎక్కువ రోజులు సభ నిర్వహించాలి ఎంఐఎం. కాళేశ్వరం నివేదికను సస్పెండ్ చేయండి. హైకోర్టులో మాజీ మంత్రి హరీష్ పిటిషన్. అసెంబ్లీలో రిపోర్ట్ ప్రవేశపెట్టకుండా ఆపాలని వినతి. మాగంటి మాస్ లీడర్, పార్టీలు వేరైనా నాకు మంచి మిత్రుడు, వరుసగా మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన రికార్డ్. అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి సంతాప తీర్మానం ప్రవేశపెట్టిన సందర్భంలో కామెంట్స్. గోపీనాథ్ మృతిపై పలు పార్టీల నేతలు విచారణ. ప్రజల పక్షాన పోరాడేది కమ్యూనిస్టులే. కమ్యూనిజం అంటే లైబ్రరీలో చదివే పుస్తకం కాదు, ప్రజల పక్షాన పోరాడే చైతన్యం. సురవరం సుధాకర్ రెడ్డి లాంటి నాయకులు దేశానికి అవసరమని సీఎం రేవంత్ రెడ్డి చెప్తుండు. అసెంబ్లీకి కేసీఆర్ గైహాజరు. సొంత పార్టీ ఎమ్మెల్యే సంతాపానికి దూరం. గులాబీ బాస్పై విమర్శలు. హైడ్రా ఎస్పీకి తహసీల్దార్ మస్కా. కబ్జా లే లేవంటూ తప్పుదోవ పట్టించే ప్రయత్నం. ప్రభుత్వ భూముల్లో రోడ్లు షెడ్లు వేస్తుంటే ఏం చేస్తున్నారు? వెంటనే తొలగించండి. ప్రణీత్ ప్రణవ్ నిర్మాలపై సమగ్ర నివారణ ఇవ్వాలని స్థానిక రెవెన్యూ మున్సిపల్ ఆఫీసర్లకు హైడ్రా ఎస్పీ ఆదేశాలు.
మేడ్చల్ జిల్లా దుండిగల్ గండి మైసమ్మ మండలంలో కోట్ల విలువైన ప్రభుత్వ భూములు కబ్జాకు గురవుతున్న ఆ మండల రెవెన్యూ అధికారులు మామూలు మత్తులు జోగుతున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. కబ్జాలపై స్థానికులు పలుమార్లు ఫిర్యాదు చేసినా మాకెందుకులే అన్నట్టు వ్యవహరిస్తున్నారు. విమర్శలు వస్తున్నాయి. ప్రభుత్వ చెరువు స్థలాలు కబ్జాల విషయం బయటికి పొక్కడంతో వివిధ పత్రికల్లో వచ్చిన కథనాలకు స్పందించిన హైడ్రా కమిషనర్ వెంటనే రంగంలోకి దిగి Trump is a dead social మీడియాలో ట్రెండింగ్ పోస్టులు వైరల్. ఆయన ఆరోగ్యంపై ఆందోళనలు. ఏ దేని విషయం జరిగితే అధ్యక్ష బాధ్యతలు సిద్ధమన్న జేడీ వాన్స్ వ్యాఖ్యలే కారణం. ట్రంప్ టారిఫ్లు అక్రమం, ఇంటర్నేషనల్ ఎమర్జెన్సీ యాక్టు ఆ అధికారాలు ఇవ్వద్దు, యుఎస్ఏలో అప్పీల్ తీర్పు, సుప్రీంకోర్టులో సవాల్ చేయడానికి అవకాశం. అక్టోబర్ పద్నాలుగు వరకు టారిఫ్లు అమల్లో ఉంటాయని అనుమతి.
అందరూ వచ్చి మన దగ్గర అంట, అందరు మన దగ్గర.
కాళేశ్వరం లేకున్నా జలాశయాలు ఫుల్, బ్యారేజీలు అవసరం లేకుండానే నిండుకుండలా రిజర్వాయర్లు. వరప్రదాయని అనే బీఆర్ఎస్ వాదన మరోసారి ఫెయిల్. గులాబీ పార్టీపై విమర్శల వెల్లువ. రాష్ట్రానికి వరప్రదాయనిగా నిలిచిన ఎల్లంపల్లి, మల్లన్న సాగర్, కొండపోచమ్మకు కొనసాగుతున్న లిఫ్టింగ్, రాష్ట్ర వ్యాప్తంగా కలకల్లాడుతున్న ప్రాజెక్టులు, చెరువులు.
నేను ఇంటికి
తెలంగాణకు వరప్రదాయని కాళేశ్వరం అని బీఆర్ఎస్ నేతలు చెప్తున్న ప్రచారం మరోసారి తప్పు అని తేలిపోయింది. లక్ష కోట్లతో నిర్మించిన ప్రాజెక్టు ఎటు పనికి రాకుండా పోయిందని మరోసారి నిరూపితమై గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు అవసరం లేకుండానే రాష్ట్ర వ్యాప్తంగా జలాశయాలు కలకల్లాడుతున్నాయి. ఎక్కడికక్కడ నీటి వనరులు నిండిపోయాయి. మరోవైపు గత కాంగ్రెస్ హయాంలో నిర్మించిన ఎల్లంపల్లి ప్రాజెక్టు ప్రస్తుతం నిండుకుండలా ఉంది.
వచ్చింది.
అజారుద్దీన్కు మంత్రి పదవి, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ముందే కేబినెట్లోకి.
ఇక దీనేమో ఆయన
బైపోల్ టికెట్ కోసం అధిష్టానంపై అజార్ ఒత్తిడి, పోటీ చేస్తే ఆయన ఓడిపోతారని పీసీసీ అభ్యంతరం. ప్రత్యామ్నాయంగా గవర్నర్ కోట ఎమ్మెల్సీ. మంత్రి హోదాలో బైపోల్ ప్రచారం చేస్తే ముస్లిం ఓటు రాబట్టవచ్చునని కాంగ్రెస్ భావన. గవర్నర్ కోట ఎమ్మెల్సీ పదవిని అజారుద్దీన్కి ఇవ్వాలని సర్కార్ నిర్ణయం తీసుకోవడం వెనుక చర్చ జరుగుతున్నది. ఆయనకు మంత్రి పదవి కట్టబెట్టడం కోసం ప్రభుత్వం ఈ డిసిషన్ తీసుకున్నట్టు టాక్. హైదరాబాద్ జిల్లా నుంచి కేబినెట్లో ప్రాతినిధ్యం లేదని, మైనార్టీ వర్గానికి మంత్రి పదవి ఇవ్వలేదనే విమర్శలున్నాయి. అజారుద్దీన్ని ఎమ్మెల్సీ చేసి మినిస్టర్ పోస్ట్ ఇస్తే ఈ రెండు విమర్శలకు ఒక దెబ్బతో చెక్కు పెట్టవచ్చునని కాంగ్రెస్ అధిష్టానం భావిస్తున్నట్టు ప్రచారం జరుగుతుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ముందే ఆయన్ను క్యాబినెట్ తీసుకున్నట్టు ప్రచారం.
పొద్దునే వచ్చిన.
గర్భిణి గొంతు కోసి దారుణ హత్య, ఆస్తి తగాదాలే కారణమా? కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట టేకుర్తిలో ఘటన, కేసు నమోదు, పోలీసుల దర్యాప్తు ప్రారంభం.